హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Teluguvari muchatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు ఆమె నిర్ణయం. రచయిత గుజ్జేటి గణేష్ గారు. తలుపులు తెరిచిన జయంతి ఎదురుగా నిలబడి ఉన్న అతన్ని చూసి గిరుక్కున వెనుక తిరిగింది. ఆమె వాలకం పసిగట్టిన శరత్ కించిత్ ఆశ్చర్యపోయాడు. రోజు తను ఇంటికి రాగానే ముద్దులతో ముంచెత్తే జయంతి ఈరోజు ఎందుకలా కోపంగా ఉందో అతనికి అంతుపట్టడం లేదు. ఆలోచిస్తూనే మెల్లగా తలుపుల్ని ముయ్యబోయాడు. కానీ అంతలోనే జయంతి గొంతు గంభీరంగా పలికింది. ఆ పని చేయకండి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. శరత్ ఉలిక్కిపడి తల తిప్పి ఆమె వంక ఆశ్చర్యంగా చూశాడు. అయినా వెంటనే సర్దుకొని, జయంతి ఏంటి ఈరోజు అదోలా ఉన్నావు? ఒంట్లో గాని బాలేదా ఏంటి అని అడిగాడు. అతని ఆలోచనలు పరిపరి విధాలుగా పోతున్నాయి. అతని మాటకు సమాధానమేమీ చెప్పకుండా అతని కళ్ళల్లోకి చూసింది. ఆ చూపులో అతన్ని నిలువునా కాల్చి చంపాలన్నంత కోపం. ఆ చూపులో ఏదో చచ్చిన శవాన్ని పీక్కు తినే రాబందును చూసినంత అసహ్యం. అయినా శరత్ ఆ చూపులోని భావాన్ని పసిగట్టే స్థితిలో లేడు. హఠాత్తుగా ఆమెలో కలిగిన ఈ మార్పుకు కారణమేమిటా అని ఆలోచిస్తున్నాడు. తను ఆమె పట్ల ఏమైనా దురుసుగా ప్రవర్తించాడా, లేక ఆమె మనస్సు గాయపరిచే మాటలు ఏమైనా మాట్లాడా అని ఆలోచిస్తున్నాడు. శరత్ గారు, అతని ఆలోచనల్ని కల్లోలపరుస్తూ అంది జయంతి. ఇంతకాలం మీలాంటి వారు ఇంటి పట్టున భార్యాబిడ్డల్ని ఎంతో సుఖంగా ఉంచి కేవలం విలాసం కొరకు మాలాంటి వారి దగ్గరకు వస్తారేమో అనుకున్నాను. కానీ కట్టుకున్న భార్యను, కన్న బిడ్డల్ని కడుపుకు తిండి ఒంటికి గుడ్డ లేకుండా కటిక దారిద్ర్యంలో ముంచి ఒళ్ళమ్ముకొని బతికే మాలాంటి వారిపై మోజుపడి మీ సంపాదనంతా దారబోస్తారని అన్న చేదు నిజాన్ని ఈరోజే తెలుసుకున్నాను. ఆమె మాటలు విని శరత్ దిగ్గున తలెత్తి ఆమె వంక ఆశ్చర్యంగా చూడసాగాడు. ఏంటి ఈరోజు జయంతి పెద్ద పతివ్రతలా మాట్లాడుతుంది? నాపై మోజు తీరి నాకంటే గొప్పగా డబ్బు వెదజల్లే మరో విటుణ్ణి గాని పర్మనెంట్ చేసుకుందా ఏంటి? లేక నన్ను వదిలించుకోవాలని ఇలా నాటకమాడుతుందా? అతని మౌనాన్ని భంగపరుస్తూ, శరత్ గారు, మీరు నాపై చూపుతున్న ఈ ప్రేమ ఔదార్యం మీ భార్య పిల్లలపై చూపండి. వాళ్ళు ఏ కష్టాలు లేకుండా సుఖంగా బ్రతుకుతారు. అంతేకాని ఆమె మాటల్ని మధ్యలోనే ఖండిస్తూ జయంతి వంక కోపంగా చూస్తూ, జయంతి, ఒకవేళ నాపై నీ మోజు తీరి నేనిచ్చే డబ్బు సరిపోకపోతే సూటిగా ఆ విషయం చెప్పు. అంతేగాని ఇలా డొంక తిరుగుడు మాటలు మాట్లాడి నన్ను బాధపెట్టి వదిలించుకోవాలని చూడకు అన్నాడు.
అతని మాటలకు జయంతి కించిత్ కూడా ఆవేశపడలేదు. ఏంటి? మీరిచ్చే డబ్బు సరిపోక మిమ్మల్ని వదిలించుకోవాలని చూస్తున్నానా? బహుశా మీకు తెలుసో లేదో కూడు గుడ్డ లేకుండా కటిక దారిద్ర్యంతో కొట్టుమిట్టాడుతున్న మీ భార్య పిల్లల్ని కావాలంటే మిమ్మల్ని కూర్చోబెట్టి పోషించే అంత డబ్బు స్తోమత నాకున్నాయి అంది. శరత్ నివ్వెరపోయాడు. తేరుకొని, జయంతి, నీకు మా వాళ్ళ గురించి ఎలా తెలుసు అని అడిగాడు. చూసారా, మనిషి నిజాన్ని ఎలా భరించలేడో, ఎంత తొందరగా బయటపడతాడో ఆమె కంఠంలో ఎగతాళి ధ్వనించింది. అంటే? ఇందాక మీరడిగిన ప్రశ్నలోనే నా సమాధానముంది. సరే, మీ ఇంటి విషయం నాకెలా తెలిసిందా అని కంగారు పడుతున్నారు. ఆ విషయం మీ భార్యే చెప్పింది. జయంతి. అవును, అన్ని విషయాలు స్వయంగా మీ భార్యే చెప్పింది. అనుమానముంటే ఇంటికెళ్ళి అడగండి. అయినా మా ఆవిడ ఇక్కడికి, అవును ఇక్కడికే వచ్చింది. ఆవిడికి ఈ చోటు? అతని మాటల్లోకి మధ్యలోనే అడ్డుపడి ఆవేశంగా అంది జయంతి. ఆపదలో ఉన్నవారు, అవసరం ఉన్నవారు ఇలాంటి చోటికి రాక తప్పదు. మొదటి రోజు మీరు ఈ చోటికి వచ్చినట్టే. అంటే? కంగారుగా అడిగాడు శరత్. అతని మనస్సు కీడు శంకిస్తుంది. మీరు భయపడుతున్నట్టు ఆవిడ ఇదేదో మాలాంటి బజారు మనుషులుండే చోటని గాని, రోజూ మీరిక్కడికొస్తారని తెలిసి గానీ రాలేదు. ముందు నా కట్టు బొట్టు, నా దర్జా దర్పం చూసి నేనో ఘరానా ఇంటి ఆడపడుచునని భావించి తన కథ చెప్పుకొని వీలైతే సాయం చెయ్యమని అడిగింది. ఆమె మాటలు నాలో నమ్మకం కలిగించాయి. నా ప్రస్తుత జీవన విధానాన్ని పూసగుచ్చినట్టు వివరించి చెప్పాను. మొదట్లో ఆమె నిజంగానే భయపడింది. భయ విహ్వల చూపులతో ఈ పరిసరాల్ని పరిశీలించింది. అలా భయపడుతున్న ఆవిడ ఇక్కడ క్షణం కూడా నించోకుండా వెనుదిరిగి పారిపోతుందని అనుకున్నాను. కానీ నా ఊహకు భిన్నంగా చిరునవ్వుతో, ఉద్యోగం చేసి ఒక ఉంపుడుకత్తెను పోషిస్తున్న నా భర్త కంటే కన్న బిడ్డల్ని పోషించడానికి గత్యంతరం లేని పరిస్థితిలో నేను ఒళ్ళమ్ముకోవటానికి సిద్ధమైతే తప్పు చేసినట్టు కాదనుకుంటాను అంది. ఆవిడ మాటలు కొర్ర దెబ్బల్లా తగిలాయి. కొద్ది క్షణాలపాటు ఆమె వంక శిలాప్రతిమలా చూస్తుండిపోయాను. ఆ స్థితిలో కూడా ఆమె నా ఉన్నత స్థితికి కారణభూతమైన నా వ్యభిచార వృత్తిని క్షణాల్లో బేరీజు వేసి మరుక్షణంలోనే ఓ నిర్ణయానికొచ్చినందుకు ఆమెను అభినందించకుండా ఉండలేకపోయాను. నన్ను నేను సంభాళించుకుని ఆమెకు నచ్చజెప్పాను. ఇన్నాళ్ళు మీరు నాకిచ్చినంత కాకపోయినా ఎంతో కొంత డబ్బు ఆమె చేతిలో పెట్టి ఇంటికి పంపించాను. కానీ మీ ఆవిడ వెళ్ళిన తరువాత కూడా ఆమె అన్న మాటలు నా చెవుల్లో గింగురుమంటూనే ఉన్నాయి. అందుకే నాలో నిద్రాణమైన ఆత్మాభిమానం మేల్కొని నన్ను ఆలోచింపజేసింది. అంతే, ఒక్క సాటి ఆడదాని కాపురంలో చిచ్చుపెట్టి ఆమె కన్నీళ్లతో నా కడుపు నింపుకుంటున్నానన్న భావం నాలో తలెత్తింది. అందుకని మీకు చేతులెత్తి దణ్ణం పెడుతున్నాను. నన్ను మరిచిపోండి. మరెప్పుడూ నా ఛాయల్లోకి రాకండి. నేను ఒళ్ళమ్ముకుని బ్రతికేదాన్నే కావచ్చు. అయినంత మాత్రాన నాలో మంచితనం, మానవత్వం లేవని, తోటి మనుషుల బాధల్ని అర్థం చేసుకోలేనంత కఠినురాలినని భావించకండి. మీ ఆవిడ ఎంతటి విపత్కర పరిస్థితుల్లోనో అలాంటి దారుణానికి తల ఒగ్గటానికి సిద్ధపడిందో నేను అర్థం చేసుకున్నాను. మీ ఆవిడ పరిస్థితి నాపై ఎంత ప్రభావం చూపిందో, నన్ను ఎంతగా కల్లోలపరిచిందో మీకు తెలీదు. ప్లీజ్ వెళ్ళండి. మరెప్పుడూ నా కొంపవైపు కన్నెత్తైనా చూడకండి అంటూ చేతులు జోడించింది జయంతి.